జీవీఎంసీ 96వ వార్డులో 3.53 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు 1.55 కోట్లతో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్, 1.98 కోట్లతో స్పోర్ట్స్ థీమ్ పార్క్ పనులను ప్రారంభించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజలు, రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతుందన్నారు.
ఈరోజు 96వ వార్డులో గౌరవ మేయర్ గారి వార్డు ఇది. వారి ఆధ్వర్యంలో 3,53,00,000 రూపాయలు, 3,53,00,000 రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేసుకున్నాం. రెండు కూడా మంచి కార్యక్రమాలు. ఒకటి హాస్పిటల్ అయితే, యూపీహెచ్ అయితే, రెండోది పబ్లిక్ సేద తీరటానికి కంఫర్టబుల్గా వాళ్ళు యోగా చేసుకోవటానికి కానీ, వాకింగ్ చేసుకోవటానికి కానీ, యువత క్రీడలు ప్రాక్టీస్ చేసుకోవటానికి కానీ క్రీడా మైదానం. దగ్గర దగ్గర రెండింటికి కూడా పెద్ద ఎత్తున 3,53,00,000తో పనులు మొదలు పెట్టుకోవటం, అది కూడా మేయర్ గారు వార్డు, వారి ఇంట్రెస్ట్తో పెద్ద టైం బాండ్ పెట్టి 3-4 నెలల్లో పనులు మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, మా మేయర్ పీలా శ్రీనివాసరావు గారికి ముందు, పీలా శ్రీనివాసరావు తర్వాత అన్నట్టుగా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇది ఆషామాషి విషయం కాదు. మనసుంటే, చేయాలన్న తపనుంటే ప్రభుత్వంలో ఎంతన్నా చేయొచ్చని నిరూపించిన నేపథ్యంలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఈ సంవత్సరంన్నర కాలంలో మాకు సంబంధించి, పెందుర్తికి సంబంధించి 175 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు తెచ్చాము అంటే మా మేయర్ గారు కానీ, నేను కానీ, మా స్థానిక కార్పొరేటర్లు కానీ వారందరి కృషితో బ్రహ్మాండంగా కార్యక్రమాలు ముందుకెళ్తాము. రాబోయే రోజుల్లో కూడా మా సంకల్పం ఏమిటంటే, మేము ఎప్పుడు కూర్చున్నా మేయర్ గారు, మా కార్పొరేటర్లు, మేము మన టైము 6 నెలలు 5 నెలలు పూర్తయ్యే లోపు ప్రజలతో ఇది మిగిలిపోయింది అని అడిగించుకోకుండా అన్నీ చేయాలన్న తపనతో మేము ముందుకెళ్తా ఉన్నాం. పనిచేసే మేయరు, పనిచేసే కార్పొరేటర్లు దొరకడం నిజంగా నాకు కూడా చాలా ఆనందం, అదృష్టం. తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ ప్రజల మన్ననలు పొందే విధంగా మళ్లీ మళ్లీ ఈ ప్రభుత్వమే, ఈ కార్పొరేటర్లే రావాలనే విధంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీకు మాటిస్తూ మనస్ఫూర్తిగా మేయర్ పీలా శ్రీనివాస్ గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తామన్నా. ఒక మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు తప్పకుండా భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలతో ముందుకు వస్తామని తెలియజేస్తాను. గత 2-3 రోజులుగా తెలంగాణ నాయకులు కానీ ఇంకా కొంతమంది కానీ కోనసీమ కొబ్బరి తోట మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది వక్ర భాష్యాలు చెబుతూ దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా పవన్ కళ్యాణ్ గారి మాట, ఆయన సంకల్పం ఏమిటంటే ఒక మంచి కార్యక్రమం చేయాలన్న తపనతో మాట్లాడిన మాటలు తప్ప ఎవరిని విమర్శించాలని కాదు. ఈ పచ్చదనానికి దిష్టి తగిలింది అన్నది ఆయన ఒక ఆర్ద్రతతో మనసులోంచి వచ్చిన మాటగా ఆయన ఆ రోజు మాట్లాడితే దానికి కూడా వక్ర భాష్యాలు చెబుతూ, అంటే ప్రతి దానికి కూడా పెడర్థాలు తీసే ఓ దౌర్భాగ్యమైన పరిస్థితులు వచ్చేసే రాష్ట్రంలో, దేశంలో. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు అయితే అందరి మనిషి. పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రాంతానికో ఏ వర్గానికో చెందిన వ్యక్తి కాదు. ఆయన పదే పదే చెప్తా ఉన్నారు ఆ మాట. నిన్న కూడా ఖండనిచ్చారు. దయచేసి ఇక్కడితో దీన్ని ఆపేయండి. ఆయన మనసు, ఆయన దగ్గర నుంచి చూసిన వ్యక్తులుగా మనం రాష్ట్రంలో మంచి ప్రభుత్వం రావాలి. చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసిన రోజు నుంచి కూడా ప్రజల పక్షాన, ప్రజల ఆలోచనల మేరకు నడిచే వ్యక్తి ఎవరన్నా ఉంటే ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు తర్వాత. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి అబంధాలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈనాటితో దాన్ని పులి స్టాప్ పెట్టమని చెప్పి కూడా కోరుతాం.